స్టేషన్లో బండి ఆగిన తరువాత ఆ బండిలో పడవేసి వెళ్ళిపోయారు. బండి కదిలింది. గమ్యము లేని ప్రయాణం. ఎంత దూరం ఎడుతుందో బండి, ఎక్కడ దిగాలో తను. అందాల అంతస్తుల మేడ ఉండి, వందలాది ఎకరాల భూమి ఉండి, ఎందరో సేవకులుండి ఈనాడు ఏమీ లేని అనాథగా మారిపోయాడు. దిక్కులేని వాడైపోయాడు. కన్నతండ్రి త్రోసివేశాడు. కన్నుల నుండి జారుతున్న కన్నీరు తుడుచుకోవడానికే శక్తి లేకుండా ఉంది. తండ్రి కొట్టిన దెబ్బలకు అప్పటికే శరీరం నుండి చాలా రక్తం కారిపోయింది. ఆ రైలు పెట్టెలో తన దైన్యస్థితిని గురించి పట్టించుకునేవారే లేరు. రైలు చాలా వేగంగా వెళ్తోంది. అంతలోనే టికెట్ కలెక్టర్ బండిలో ప్రవేశించాడు. ఏయ్, టికెట్ ఏది? కిషన్ని గట్టిగా అడిగాడు. కిషన్ జవాబు చెప్పలేని స్థితిలో ఉన్నాడు. చెప్పు, టికెట్ లేదు కదూ అంటూ ఒక్క తన్ను తన్ని బండి నుండి కిందికి తోసేస్తానని బండబూతులు తిడుతున్నాడు. అయినా ఆ బండిలో ఉన్నవారు తమను కాదు కదా అని ఎవరికి వారే మాట్లాడుకున్నా ఉన్నారు. తన దిక్కులేని పరిస్థితిని గురించి చెప్పుకునే స్థితి లేక, అతడేమంటున్నాడో గ్రహించే పరిస్థితిలో లేక, కళ్ళు తెరవని స్థితిలో అలాగే కిషన్ మౌనంగా ఉన్నాడు. ఇక కిషన్ బండి నుండి కిందికి తోసివేస్తాడని టికెట్ కలెక్టర్ చెబుతుండగా ఆ పెట్టెలోనే చివర కూర్చున్న అమెరికా మిషనరీ దగ్గరకు వచ్చి విషయాన్నంతా తెలుసుకున్నాడు. కిషన్ని చూడగానే ఆయన హృదయం దయతో నిండిపోయింది. నేను అతని టికెట్ డబ్బులు చెల్లిస్తాను, తీసుకోండి అని చెప్పి లాహోరు వరకు కిషన్కు టిక్కెట్టు కొన్నాడు. బండి లాహోరు చేరుకో చేరుకోగానే ఆ మిషనరీ కిషన్ని జట్కా బండిలో వేసుకుని ఒక మిషన్ హాస్పిటల్లో చేర్పించాడు. ఆ మిషనరీ పేరు ఏదో తెలియకపోయినా ప్రభువు కిషన్ కొరకై పంపిన మంచి సమరయుడు అని అనుకుంటే అతిశయోక్తి కాదు. నిజంగా క్రీస్తు కోరేది ఇలాంటి సమరయుని సేవయే. ఇబ్బందిలో ఉన్న వారిని పరామర్శించడం, దిక్కులేని వారిని ఇంట చేర్చుకోవటం, వస్త్రహీనులకు వస్త్రాలివ్వడం, అనాథలను ఆదరించడం, ఇహలోక మాలిన్యం అంటకుండా చూచుకోవడం, ఇదే యేసు కోరే సేవ, ఇదే యేసు కోరే ఉపవాసం, ఇదే యేసుకు ఇష్టమైన ఆరాధనా కార్యక్రమం. కిషన్ హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్యలో వ్రేలాడుతున్నాడు. వెంటనే రక్తాన్ని ఎక్కిస్తే తప్ప కిషన్ బ్రతకడని డాక్టర్ చాకో నిక్కచ్చిగా చెప్పాడు. అయితే నేను నా రక్తాన్ని ఇస్తానంటూ డాక్టర్ తంగమ్మ ముందుకు వచ్చి కిషన్కి తన రక్తాన్ని దానం చేసింది. అయితే ఆ రక్తమే సరిపడకపోవడంతో రక్షణ సైన్య సంస్థకు చెందిన పదకొండు మంది వీరులు మా రక్తాన్ని తీయండి, కిషన్ను బ్రతికించండి అని ఆనందంగా తమ రక్తాన్ని కిషన్కు సరిపడినంతగా ఎక్కించారు.
సాంఘిక సేవలో, అనాథ సేవలో, ఆత్మల రక్షణలో అధిక శ్రద్ధ వహించే రక్షణ సైన్య సంస్థ కిషన్కి అండగా నిలిచింది. సూఫ్ సోఫ్ సాల్వేషన్ అనే నినాదం కల రక్షణ సైన్యం ప్రపంచ దేశాలలో చేసే సేవ శ్లాఘనీయమైనది. కిషన్ సింగ్ లాంటి వారెందరో రక్షించబడ్డానికి, నిరాశ నిస్పృహల్లో వారెందరో ఆశాజనక జీవితంలోకి సాగడానికి, కుష్ఠువ్యాధితో హీనమైన రోగాలతో మేము మానవులమా అని పొలిమేరలకు దూరంగా ఉన్న నిర్భాగ్యుల్ని చేరదీసి సరికొత్త జీవితాన్ని ప్రసాదించడానికి ఈ సంస్థ కొనసాగించే త్యాగపూరితపు సేవా పరిచర్య సంస్తుతిదాయకం, సదా సంస్మరణీయం. మిషనరీలే కిషన్ని పరామర్శించి తాము ఉండే మిషన్ సెంటర్కి తరలించి ఆయనకు విద్య నేర్పించారు. బైబిల్ గ్రంథాన్ని ఉపదేశించారు. తన జీవిత సర్వస్వాన్ని క్రీస్తుకు అంకితం చేసుకున్న కిషన్ బైబిల్ గ్రంథంలోని అనేక సత్యాలను ఆకళింపు చేసుకుని ఉర్దూ భాషలో ఎంఏ డిగ్రీ పొందాడు. దేవుని క్రియలలో కల్లా ఆశ్చర్యమేమంటే తగిన రూపు వచ్చే వరకు వ్యక్తిని సరిదిద్ది తగిన కాలంలో త తనకు తగిన సాధనంగా ఆయన మలుచుకుంటాడు. అది పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం కిషన్ జీవితంలో నూతన అధ్యాయం ప్రారంభమయ్యింది. సాధువుగా సువార్త సేవకు అంకితమై అనైకాలి అనే స్థలంలో ఆయన బహిరంగ సేవ ప్రారంభించాడు. దైవశక్తితో ఉజ్జీవ జ్వాలల్ని వ్యాపింపచేస్తూ క్రీస్తు రక్షణ సందేశాన్ని అందిస్తుంటే వేలాది మంది సభలకు హాజరవుతున్నారు. గ్రామం తరువాత గ్రామం సువార్తను మోసుకుని వెళ్తున్నాడు. మొండిగా ముందుకు సాగుతున్నాడు. ఎండిపోయిన ఆధ్యాత్మిక క్షేత్రాలను తిరిగి పండించాలని తపనతో నిర్విరామంగా క్రీస్తుకై శ్రమిస్తున్నాడు. రోజులు జరిగిపోతున్నాయి. అనేకులు క్రీస్తు శక్తిని తెలుసుకోగలుగుతున్నారు. క్రీస్తును తమ స్వంత రక్షకునిగా అంగీకరిస్తున్నారు. గొప్ప చైతన్యం అనేక ప్రాంతాలలో రేకెత్తుతుంది. వాడవాడలలో ప్రాకిపోతున్న సువార్త సునాదం, ఎండిన బీడులలో పడుతున్న వాక్యబీజం వినూత్న వ్యక్తులుగా ఎందరినో మారుస్తుంది. ఆత్మీయ పంటలను పండిస్తుంది. క్రీస్తు శక్తిని ప్రత్యక్ష ప్రత్యక్షపరుస్తుంది. ఇంతకాలంగా చనిపోయాడనుకున్న తన కుమారుడు కిషన్ ఇంకా బ్రతికే ఉన్నాడని, సాధువుగా మారి తమ జాతికై కళంకాన్ని తెస్తున్నాడని విని తీవ్రమైన కోపంతో సాధువును చంపడానికి రహస్య ప్రణాళికను తండ్రి ప్రతాప్ సింగ్ సిద్ధం చేశాడు. ఆత్మీయ బంధువుల్ని రప్పించి జరుగువలసి జరగవలసిన కార్యక్రమమంతా వారికి వివరించి సాధు కిషన్ బోధిస్తున్న సభకు వారిని పంపించాడు. ప్రభువులో ఎంతగా సాగాలని మనం ప్రయత్నం చేస్తుంటామో అంతగా సాతానుడు మనల్ని భ్రష్టులను చేయాలని ప్రయత్నిస్తుంటాడు. వీలైతే అంతం చేయాలని పోరాడుతుంటాడు. అందుకే నిత్యము ప్రార్థన అనే ఆయుధంతో దుష్టుణ్ణి మనము ఎదిరించవలసి ఉన్నాము. క్రీస్తుకు సమీపముగా మనము జీవించవలసి ఉన్నాము. క్రీస్తు నామ స్మరణయే దుర్గముగా కలవారికి అపవాది తలవంచుతాడు. తాను వేసే బాణాల వల్ల ప్రయోజనం లేదని ఆ ప్రాంతాల నుండి పారిపోతుంటాడు.
అప్పుడే పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరం వచ్చింది. విరామం లేకుండా సువార్త సేవలో సాధు సాగిపోతున్నాడు. ఆ రోజు చాలామంది ఆయన ముందు కూర్చొని దైవవాక్యాన్ని వింటున్నారు. వారందరిలో అజీజ్ చిన్ననాటి నుండి క్రమశిక్షణలో పెరిగిన రక్షణ సైనిక యువకుడు రక్షణ సైన్య యువకుడు. మనం మన కొరకు కాక క్రీస్తు కొరకు జీవించాలి. క్రీస్తు లేక నశించిపోయే తోటి సోదరులను క్రీస్తు వెలుగులోనికి నడిపించాలి, వారిని రక్షించాలి. ఇదే ధ్యేయం అజీజ్కి. తదేక దృష్టితో కిషన్ వైపే చూస్తున్న అజీజ్ కళ్ళు జిగేల్మన్నాయి, గుండె జల్లుమన్నది. కిషన్ తన వెనక వైపు ఎవరో ఒక అపరిచిత వ్యక్తి పరిగెత్తుకు వస్తున్నాడు. అతడి చేతిలో పదునైన కత్తి తళతళలాడుతున్నది. చూస్తున్నంతలోనే అతడు దగ్గరగా వచ్చి కిషన్ని పొడవడానికి కత్తి పైకెత్తాడు. బిత్తరపోయిన అజీజ్ ఆ కత్తి వాత నుండి కిషన్ని రక్షించడం కోసం కిషన్ మీద వాలిపోయాడు. అంతటితో కిషన్కు తగలవలసిన కత్తి దెబ్బ అజీజ్కి తగిలింది. అజీజ్ నేల కొరిగిపోయాడు. అతడి శరీరం నుండి నెత్తురు వరదలై కారుతున్నది. కారుతున్న కన్నీళ్లతో తన కోసమై గాయం పొందిన అజీజ్ను తన తొడపై పెట్టుకుని కిషన్ విలపించసాగాడు. పొడిచిన వ్యక్తి ఒక్క క్షణమైనా ఆలస్యం చేయకుండా అక్కడ నుండి పారిపోయాడు. పారిపోయిన వాణ్ణి పట్టుకోవడానికి ప్రయత్నించే వారిని వారించి కారుతున్న తన రక్తాన్ని ఇంకా దుఃఖాశ్రువులతో తుడుస్తున్న కిషన్ వైపు ప్రేమపూరిత నయనాలతో చూస్తూ శక్తినంతా కూడతీసుకుని, అన్నా, అన్నీ తెలిసిన మీరే ఇలా విచారిస్తే ఎలా? క్రీస్తు కోసం ఆనందంగా నా ప్రాణాన్ని సమర్పిస్తున్నాను. నేనీ లోకంలో ఉండడం కంటే నీవు ఉండడం ఎక్కువ ప్రయోజనకరమన్నా. అందుకే యేసు నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను. ఒక్కసారి బైబిల్ గ్రంథాన్ని తెరచి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పన్నెండవ వచనం పదమూడవ వచనాలు చదువన్నా. కారుతున్న కన్నీళ్లను తుడుచుకుని కిషన్ ఆ వాక్య భాగాన్ని చదివాడు. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారం మీరు ఒకనిని ఒకరు ప్రేమించవలెను అనుటయే నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ కలవాడు ఎవడునూ లేడు. కిషన్ చదవడం పూర్తి చేశాడు. అజీజ్ కళ్ళు మూతలు పడుతున్నాయి. అన్నా, గొప్ప తృప్తితో క్రీస్తు రాజ్యానికి నేను వెళ్ళిపోతున్నాను. అంతే. అజీజ్ మళ్ళీ మాట్లాడలేదు. త్రాగుబోతులను, జూదదా జూదదారులను, చెడ్డ వ్యసనాలకు దాసులై జీవితాలనే నాశనం చేసుకునే నిర్భాగ్యులను, ఇతరుల వంచనలకు గురి అయి జీవితమే చేదనుకునే దురదృష్టవంతులను, అంగహీనులను, అమాయకులను కన్నబిడ్డల త్రో చేతనే త్రోసివేయబడి కన్నీళ్లు కారుస్తూ కురుస్తున్న మంచులో వీధి బాటల్లో దిక్కులేక పడి ఉన్న వృద్ధ తల్లిదండ్రులను, అన్ని రకాల వ్యాధిగ్రస్తులను ఒకచోట సమీకరించి క్రీస్తు ప్రేమను వారికి చవి చూపించి వారి జీవితాలలోనే నూతన ఆశారేఖలను ఉదయింపచేసి లండన్ దేశ స్వరూపాన్నే మార్చివేసిన రక్షణ సైన్య సంస్థ స్థాపకులకు విలియం బూత్ గారి ఉగ్గుపాలతో పెరిగిన ఆ రక్షణ సైన్య సంస్థ యువకుడు తన ధ్యేయాన్ని సాధించగలిగాడు. క్రీస్తు రాజ్యానికి చేరుకున్నాడు. ఆమేన్.